హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు అయితే ముందుకు ఒక మంచి స్నాక్ ఐటెంతో వస్తానండి. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అసలు ఎక్కువగా ఆయిల్ ఫుడ్ అయితే తినలేము కదండి. కానీ డైలీ పిల్లలకి ఏవో ఒక స్నాక్స్ అయితే పెట్టాలి కదండి. మన ఇంట్లో ఉండే ఇడ్లీ పిండితో చక్కగా వెజిటేబుల్స్ వేసి ఇలా గుంత పొంగనాలు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. చూసారు కదా, ఫస్ట్ అయితే నేను ఇడ్లీ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఏంటి ఇడ్లీ పిండి ఇలా ఉంది అనుకోవద్దండి, ఇదైతే తొక్కుపప్పు. చూసారు కదా, కొంచెం పులిసింది కూడానండి. నెక్స్ట్ పులిచినా పర్లేదు, పులకపోయినా పర్లేదండి, కొంచెం పులిస్తే బాగుంటుంది పిండి అనేది. ఇప్పుడు చూసారు కదా, ఇడ్లీ పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇలా ఒక బౌల్లోకి అయితే ఇడ్లీ పిండి అయితే నేను ఫస్ట్ తీసేసుకుంటున్నాను. మీలో గుంత పొంగనాలు అంటే అందరికీ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డైట్ చేసే వాళ్ళకి కూడా ఇలా ఆయిల్ ఫుడ్ తినాలని క్రేవింగ్స్ వస్తాయి కదండి. అలాంటప్పుడు ఇలాగ ఆయిల్ తక్కువ వేసి ఇలా గుంత పొంగనాలు చేసుకున్నారంటే మంచి స్నాక్ ఐటెం తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉంటుందండి. చూసారు కదా, నేనైతే పిండి తీసుకున్నాను, ఇదైతే నాకు సరిపోతుంది. నెక్స్ట్ ఇడ్లీ పిండి అయితే సైడ్కి పెట్టేసుకొని మనం తీసుకునే వెజిటేబుల్స్ వచ్చి పెద్ద ఒక 2 క్యారెట్ తీసుకుని పైన స్కిన్ తీసేసి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తురిమేసుకోవాలి. నెక్స్ట్ పెద్దది ఒక ఆనియన్ కూడా ఒలిచేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసి చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని పచ్చిమిర్చి అండి, ఒక 3 పచ్చిమిర్చి తీసుకుని ఇలా పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఒక ఇంచి అల్లం తీసుకొని పైన స్కిన్ తీసేసి పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. కొంచెం ఫ్రెష్ కరివేపాకు పీసెస్ కట్ చేసి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ పిండిలో అయితే ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ క్యారెట్ అవి తురుము పెట్టేసుకున్నాం కదా, ఈ ఇడ్లీ పిండిలో అయితే మొత్తం అన్నీ వేసేసుకోవాలి. వెజిటేబుల్స్, మిర్చి, అల్లము, కరివేపాకు అనేది. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిదే క్యారెట్ అవన్నీ. చూసారు కదా, వైటు, పింకు, ఆరెంజ్, గ్రీను చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఈ పిండిని అనేది మనం బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. ఆనియన్స్, క్యారెట్ అనేది పిండిలో బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనకి ఇడ్లీ పిండిలో సాల్ట్ అయితే ఉంటుంది కదండి. నెక్స్ట్ వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసాం కదా, లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. వద్దు మాకు సరిపోద్ది అనుకుంటే స్కిప్ చేసేయండి. మాకు చేయి పెట్టి పిండి మిక్సింగ్ చేయడం ఇష్టం ఉండదు అనుకుంటే విస్కర్తో చేసుకోండి, లేదంటే ఒక స్పూన్ పెట్టి కూడా చేసుకోండి. చూసారు కదా, మనం తీసుకున్న ఇడ్లీ పిండి అయితే తక్కువేనండి, వెజిటేబుల్స్ అనేది ఎక్కువ వేసుకున్నాము. ఇలా బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలి మనకు వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఈ పిండిని అనేది మనం మూత పెట్టేసుకొని ఒక 20 నుంచి 30 మినిట్స్ అయితే రెస్ట్ అయితే ఇవ్వాలండి. ఈ లోపు అయితే నేనైతే నైట్ మా టిఫిన్ వచ్చి బొంబాయి చట్నీ, గుంత పొంగనాలు, నెక్స్ట్ కుడుమునండి. బొంబాయి చట్నీ అంటే మీలో ఎందరికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వైజాగ్ సైడ్ అయితే తెలుస్తుంది, కానీ నెక్స్ట్ విజయవాడ అది అయితే తెలియదని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుందండి, చాలా బాగుంటుంది కుడుములోకి అయితే బొంబాయి చట్నీ అయితే.
జస్ట్ ఇప్పుడే పిండి అయితే పెట్టానండి, కొంచెం చిక్కగా అయితే అవుతుంది. చూసారు కదా, ఇటువైపు అయితే కుడుము కూడా పెట్టేసానండి. ఇడ్లీ అండ్ కుడుము రెండు పెట్టాను. చూసారు కదా, పొగలు అయితే కక్కుతుంది. నెక్స్ట్ మనకైతే పిండి అయితే మిక్సింగ్ చేసుకొని 30 మినిట్స్ అయితే అయిపోయింది. మనకి ఆనియన్స్లో వాటర్ అయితే ఉంటాయి కదండి, పిండి చూసారు కదా కొంచెం పల్చగా అయితే అవుతుంది. మనం కలుపుకున్నప్పుడు కొంచెం ఇంకా వాటర్ యాడ్ చేసుకోకపోతే సరిపోతుంది. లేదు మాకు బాగా తిక్కుగా ఉందనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చూసారు కదా, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి ఇలాగా. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించుకొని గుంత పొంగడాలు పెనం అయితే పెట్టుకుందామండి. పెట్టుకొని మంట లోటు సిమ్లో అయితే పెట్టుకోవాలండి. హైలో అయితే మంట పెట్టేస్తే పైన అయితే మాడిపోతే లోపలైతే అస్సలు ఉడకవండి. టేస్ట్ అయితే చాలా చండాలంగా ఉంటాయి. చూసారు కదా, ఇలాగ స్పూన్ చూసారు కదా, ఆయిల్లో స్పూన్ అయితే చాలా చిన్నదండి. అదే ఒక పెద్ద స్పూన్ అనుకుంటే ఒక 3 గుంత పొంగనాలకైతే ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం అయితే ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేది పెనంలోకి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదైతే కొత్తదండి, నేను నాన్ స్టిక్ అయితే తీసుకున్నాను. ఒక 3-4 టైమ్స్ అయితే వేసానండి అంతే. కానీ సమ్మర్లో ఆయిల్ ఫుడ్ కూడా ఎక్కువగా తినలేం కదండి, తినాలని ఫీలింగ్స్ అయితే వస్తాయి కదా, ఇలాగైతే చేసుకోండి. చూసారు కదా, ఇందులో ఒక స్పూన్ అయితే పెట్టుకొని మనం ఎలాగైతే వేసుకోవాలండి ప్యాన్లు అనేది గుంత పొంగడాలు. చూసారు కదా, చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా చూడడానికి అయితే చాలా బాగుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కానీ ఇది మనకు ఒక 10 నుంచి 15 మినిట్స్ అయితే అవుతుందండి రెండు వైపులా కుకింగ్ అవ్వడానికి. కొంచెం టైం టేకింగ్ కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. డీప్ ఫ్రై చేసే కన్నా ఇలా తింటే హెల్త్కి అయితే మంచిదే కదండి. ఒకేసారి వెజిటేబుల్స్ కూడా తింటున్నాం అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది కదా మనకి. దీంతో మనం ఈ పిండితో ఊతప్పం కూడా వేసేసుకోవచ్చండి. ఇలా ఎగస్ట్రా ఏమైనా వస్తే మనం సర్వ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇంక ఈ పిండి అయితే నేను సైడ్కి అయితే పెట్టేసుకుంటానండి. ఇప్పుడైతే మాకు ఇవైతే సరిపోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ ఊతప్పాలు ఏమైనా వేసేసుకోవచ్చు. కొంచెం పెద్దది ప్యాన్ అనుకుంటే మనం తిప్పుకొని ఈవెన్గా కాలేలాగైతే చూసుకోవాలి. చూసారు కదా, మనం వేసిన ఆయిల్ కూడా బయటకైతే రిలీజ్ అయిపోతుంది. చాలా మంచిగా అయితే కుకింగ్ అయితే అవుతున్నాయండి ఇవి. మన వీడియోస్ అయితే 99% అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తున్నారండి. మన వీడియోస్ చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సపోర్ట్ చేస్తున్నాను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేయడానికైతే తప్పకుండా ట్రై చేస్తాను. చూసారు కదా, మంచిగా అయితే ఒకవైపు అయితే కాలేయండి. నెక్స్ట్ కూడా ఇంకొక వైపు కూడా మనం ఇలాగే కాల్చుకోవాలండి. రివర్స్ అయితే చేసుకోవాలి. అస్సలు అంటుకోలేదు చూసారు కదా.
ఇలా జాగ్రత్తగా అయితే మనం రివర్స్ అయితే చేసేసుకోవాలి. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుందని నాకైతే అర్థమవుతుంది. మరి ఇంకెందుకు లేటు, మన ఇంట్లో ఇడ్లీ పిండి అయితే ఉంటుంది కదండి, ఇలా గుంత పొంగనాలు అయితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మూత పెట్టేసుకొని మనం ఇప్పుడు రివర్స్ అయితే చేసుకున్నాం కదా, అటువైపు కూడా మంచిగా అయితే కాల్చుకోవాలి. చూసారు కదా, రెండు వైపులో మంచిగా అయితే కాలిపోయండి. ఇప్పుడు మనం ఇవైతే సర్వింగ్ ప్లేట్లకి అయితే తీసేసుకుందాం. చూసారు కదా, మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది ఏంటో కానీ మంచిగా అయితే కుకింగ్ అయితే అయ్యండి. చాలా స్మూత్గా కూడా ఉన్నాయి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన దగ్గర అయితే ఇంట్లో పప్పుల పొడి అయితే ఉంటుంది కదండి, అలా కొన్ని గుంత పొంగడాల మీద పప్పుల పొడి వేసుకొని మనకు నచ్చితే ఆనియన్స్ కూడా వేసుకోండి, లేకపోతే లేదు. ఇంక మనకి చట్నీ కూడా అవసరం అయితే లేదండి. ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి, అల్లము, ఆనియన్స్ అన్నీ వేసాం కదా, పైన అలా పప్పుల పొడి వేసుకుని తినేయొచ్చు. నేను చట్నీ చేసానని చెప్పేసి సైడ్కి అయితే సర్వ్ చేశానండి. బొంబాయి చట్నీ మంచి కాంబినేషన్ అండి, గుంత పొంగడాలు విత్ బొంబాయి చట్నీ. ఈ రెండు కాంబినేషన్లో మీరు ఎందరు ఇప్పటి వరకు టేస్ట్ చేసారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి ఎలా ఉంది ఏటనేది. చూసారు కదా, మంచిగా అయితే లోపల ఎంత బాగా కుకింగ్ అయితే అయ్యాయి కదండి. ఇంక నేనైతే మీకు మాటల్లో అయితే చెప్పలేనండి, టేస్ట్ చేసి చెప్తున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది friends. Okay friends, bye bye.